టైం ఎంత అయింది? జస్ట్ ఒంటి గంట మాత్రమే అవుతుంది. చూడొచ్చు. అమ్మ ఏడకెళ్ళొచ్చు?
చింతల బస్తా
చింతల బస్తేనా?
మహబూబ్నగర్ జాడు.
మహబూబ్నగర్. ఎట్లా రోజు అంటే పనికి పోతావా? ఎట్లా, ఏం పని చేస్తావు?
పనికి పోతాం. పండ్లు అమ్ముతాం. పండ్లు పండ్లు
పనులు అమ్ముతావు. ఓ మరి గిరాక్ టైంలో కళ్ళు కంపౌండ్లు ఉన్నావు,
మనిషి పెట్టిన వచ్చిన
ఎట్లా అలవాటైంది?
మరి
అలవాటు. ఎన్ని తాగుతావు రోజు?
ఒకటే అమ్మా,
ఒకటే తాగుతావు.
ఒకటి రేటు దామమ్మా. కళ్ళు ఒకటే
కళ్ళు ఒక్కటే. ఎంత సీసా?
అరవై అరవై రూపాయలు.
అరవై రూపాయలు. ఊర్లలో పది రూపాయలు అన్నట్టు కదా.
అవు
మరి ఈత చెట్లు లేవు, ఏం లేవు, అసలు కళ్ళే లేదంటున్నారు. ఏడికెళ్ళి వస్తుందంట?
ఈ కలికి తేడా అంతే, ఇంకేం లేదు. నీళ్ళు లేకుంటుంది, ఏం పద్ధతి కాదు. ఊళ్ళో
అయినా సరే తాగుతారు.
తాగుతారు. సెటం సెటం పొద్దు పోని సెటం పుడుతుంది.
ఎందుకు? ఎందుకంటావు?
పొద్దున కష్టం చేసి కష్టం చేసి వస్తాం కదా, ఇంకా ఆరు గంటలకి అట్లా టైం అవుతుంది, తాగుతాం. ఇంకేం లేదు.
ఇందులో ఏమో కలుపుతున్నారు, మందు కలుపుతున్నారు, కొంతమంది చచ్చిపోయారు, తొమ్మిది మంది చచ్చిపోయారు అని తెలుసా నీకు?
తెలియదమ్మా, తెలియదు.
తెలియదు. ఇప్పుడు ఇంకా కూడా హాస్పిటల్లో ఒక యాభై మంది ఉన్నారు, తొమ్మిది మంది చచ్చిపోయారు ఇట్లనే కూకట్పల్లిలో కళ్ళు తాగి. తెలుసా తెలియదా?
కుడిపల్లి ఎందుకు పోదు మామ అక్కడ అయ్యారు.
ఆడ జరిగింది కాబట్టి తెలియదు. మరి టీవీ గీవీ ఏం చూడరా?
టీవీ ఇంటికాడ ఉంటే చూస్తాము, పనికి పోతే చూడము.
చూడరు. మరి నాలుగు రోజులు అవుతున్నది ఇదే వార్త నడుస్తున్నది. ప్రభుత్వం కూడా వీటి మీద అన్ని తీసుకపోతున్నది, శాంపుల్ తీసుకపోతుంది అంటారు. అసలు తెలుసా ముచ్చట?
ఏమో మాకు తెలియదు అమ్మ, అవన్నీ తెలియదు.
తెలియదు. ఇగో ఇట్లా ఇంత ఇంత అమాయకంగా ఉన్నారు, ఇంత ఇంత అమాయకంగా ఉన్నారు. ఏమో నేను కూడా ఫర్ the first time వచ్చిన, అసలు కళ్ళు కంపౌండ్ ఎట్లుంటుందో నాకు కూడా తెలియదు. కానీ ఒక్కసారి దీని దీనికి ఏం అధ్యక్షుడు ఉంటారు, గిదానికి ఏం అధ్యక్షుడు?
మా మా అధ్యక్షుడు.
ఒకసారి ఒకసారి చూడుండ్రి. ఇగో ఇది ఇది కళ్ళు కళ్ళు కాంపౌండ్లో ఉన్నటువంటి సెటప్ ఇది. ఈడ చూడుండ్రి ఒకసారి. ఈ అంటే స్టఫ్ అంటారు కదా ఒక టైపు. ఈ ఒకసారి కళ్ళుని ఇగో కవర్లలో నింపుతున్నాడు, ఒకసారి చూడుండ్రి. ఒక్క నిమిషం. ఈ గవర్నమెంట్ మొన్న ఈ కూకట్పల్లిలో జరిగిన తర్వాత శాంపుల్ తీసుకపోతుంది అంటున్నారు. శాంపుల్ తీసుకపోతుందట. తీసుకపోయిందా మీ కాడికెళ్ళి?
తీసుకుపోయారమ్మా, నిన్న తీసుకుపోయారు.
తీసుకపోయారా? ఎప్పుడు?
నిన్న సాయంత్రం నాలుగు గంటలకు, మూడు గంటలకు మూడు గంటలకు
నాలుగు గంటలు మూడు గంటలకు వచ్చి తీసుకపోయారా?
తీసుకుపోయారు.
ఎన్ని తీసుకపోయారు?
మూడు బడలు తీసుకుపోతారు శాంపిల్, మూడు బడలు తీసుకుపోతారు.
మూడు బాటలు. ఇప్పుడు అవన్నీ లోపల కనిపిస్తున్నాయి చూసినావా? అవన్నీ ఎన్ని ఉంటాయి?
ఉంటాయి నలభై పెట్టెలు ఉంటాయి, నలభై.
నలభై పెట్టెలు. రోజుకి ఎంత గిరాకీ అవుతుంది? రోజుకి ఎంత అమ్ముతారు?
మేము నలభై అమ్ముతాం, నలభై అమ్ముతాం, నలభై
నలభై పెట్టెలు. పెట్టెలు ఎన్ని ఉంటాయి?
ఇరవై నాలుగు కిలోలు ఉంటాయి, ఇరవై నాలుగు బాటలు ఉంటాయి.
ఇరవై నాలుగు బాటలు ఉంటాయి. ఎట్లా ఈడ బస్తీలు ఉన్న వాళ్ళు వస్తారా మీ కాడ? ఎవరు వస్తారు?
ఏ ఏం నింపుతున్నారు ఈ కళ్ళు? పార్సలా? పార్సల్ కూడా పట్టుకపోవచ్చా?
పట్టుకుపోవచ్చు, పట్టుకుపోతారు. పార్సల్ కూడా తాయిలు తీసుకుపోతారు.
ఏడుకెళ్ళి వస్తుంది ఈ మాలంతా? ఏడుకెళ్ళి వస్తుంది?
మాకు చిక్కడపల్లి, చిక్కడపల్లి, చిక్కడపల్లి డిపో.
చిక్కడపల్లి గల్లీ మాల వస్తుందా? అచ్చా, ఓకే. అసలు తాటి చెట్లు, ఈత చెట్లు ఇవన్నీ ఏ అవు అవు అసలు ఏడున్నాయి చెట్లు?
రెండు కలుస్తాయి ఇలా. తాటికాయ ఇటు కాదు.
ఉన్నాయా?
ఉన్నాయి చెట్లు.
ఏడా
ఇటు మెదక్ డిస్టిక్, మెదక్ చోటుప్పల్కి వెళ్ళి చోటుప్పలు తెస్తాం. చోటుప్పలు, చోటుప్పలు ఉన్నాయి.
ఉన్నాయా చెట్లు? ఉన్నాయా? ఎన్ని ఎన్ని కళ్ళు కంపౌండ్లు ఉంటాయి ఈడ మొత్తం? అంటే మన హైదరాబాద్ కాడ లే లే మన హైదరాబాద్ కాడ మొత్తం అంతా
మాది ఒక్క కంపౌండ్. నాకు తెలియదు అమ్మా ఎన్ని కంపౌండ్లు ఉన్నాయి. నేను అమ్మేది ఇక్కడ ఒక- నాకు తెలియదు అమ్మా.
వందలల్లో ఉంటాయచ్చు కదా. ఓకే, నువ్వు నువ్వు ఏడికెళ్ళి ఏడికెళ్ళి వచ్చినావు?
ఇదే బస్సులో ఉంటా బిడ్డ.
ఏం ఏం పని చేస్తావు?
ఏం పని లేదమ్మా, ఏం పని చేయను.
కళ్ళు దానికి వచ్చినావా?
శుక్రవారం ఉంది కదా, ఒక తాగడానికి వచ్చింది.
తాగుతావా?
రోజు ఒక సీసు తాత బిడ్డ, రో సీసా అమ్మా పానం కొట్టుకుంటే తాక్కుంటే చచ్చిపోతాం.
సీసా తాగుతావు? తాగుకుంటే ఏమవుతుంది? తాగకపో చచ్చిపోతావా?
మళ్ళా మళ్ళా చట్టము చట్టం చిన్నప్పటి నుండి అలవాటు పడిపోయింది కదా మాకు.
ఏంది తాగుకుంటే?
ఆ రోజు ఒక సీసా అంతే.
రోజు ఒక సీసా కంపల్సరీ.
అంతే అమ్మా, కంపల్సరీ తాతాము. అబద్ధం ఎందుకు ఎల్లమ్మ, మేము అబద్ధం ఆడకూడదు.
ఇప్పుడు ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అయితే అయితే ఇప్పుడు ఈ ఈ ఈ సీసా ఈ ఈ సీసాలు తాగిన తర్వాత కొంతమంది చచ్చిపోయినరు అని అంటున్నారు కదా, తెలుసా?
ఎట్లనేమ్మా మాకైతే ఏ తెలియదమ్మా, మాకు తెలియదు.
తెలుసా?
వచ్చినమా తాగినమా దేవుడు అని మొక్కునామా, మా ఇంటికి మేము పోతున్నాం. మాకు ఎవరు అవసరం లేదు, తెలియదమ్మా.
తెలియదు.
ఎందుకు
ఇప్పుడు ఇంత ఇంత జరిగినా సరే మళ్ళా తాగుతారా?
అమ్మా
ఇప్పుడు చచ్చిపోతున్నారు అని తెలిసినా తాగుతూనే ఉంటారు కదా, భయం లేదా?
ఇంకా తాగం, నువ్వు తాగమని చటం పుడుతుంది. చటం పుట్టినప్పుడు తాతాం మేడం. ఉంద మాట చెప్పాలి అమ్మవారు ముందర. చటం పుడితే రోజు అయితే తాతాం అంటున్నా కదా, చటం పుడుతుంది మళ్ళీ అమ్మవారు తాగల సచ్చుడు చేస్తాం, బతుకుంటే బతాము అంతే మేడము. మా ముసలోళ్ళము వయసు చెప్పాలి ఆ మాట. మా మాట అయిపోదు. మన మంగులు అందరూ చూసినాము, చిన్న ఏజ్ పిల్లలు చెప్పాలి.
అవు, మీ మీరు చిన్నప్పటికెళ్ళి తాగుతున్నారు కదా, గట్లే మీ మన్మడు మన్మరాలు కూడా తాగుతే మరి ఒప్పుకుంటారా?
అబ్బా తాగరు, అలవాటు.
రానియరా?
ఆహా తాగరు, తాగరమ్మో, తాగరు తాగరు.
తాగరా? వాళ్ళు ఏం తాగుతారు? క్వార్టర్ అవి తాగుతారు.
ఏ ఏమి చదువుకుంటారమ్మో, చదువుకుంటారు, తాగరు, వాళ్ళు అలవాటు లేదు. నేనంటే ముసలినైనా తాత అంతే. మళ్ళీ వయసులో తాగొద్దని చెప్పాలా. ముసలోళ్ళ మేము తాతాము అంతే. మళ్ళీ ముసలోళ్ళ మా
సో ఒక్కసారి చూడండి, ఇగో ఒకసారి చూడండి, ఇంత ఇంత యంగ్, ఇగో ఈ- ఈయన కూడా వచ్చిండు. లేడీస్ చాలా మంది కనిపిస్తున్నారు. ఒకసారి చూడండి. అగో అగో చాతనైతలేదు, రాతందుకు కూడా చాతనైతలేదు. అగో తను కూడా వస్తున్నది. ఒక్కసారి చూడండి, ఒక టైప్ అన్నట్టు నిజంగానే ఒక ట్రాన్స్ లో ఉన్నారేమో అనిపిస్తున్నది. అసలు మాట్లాడనిస్తలేరు. ఒక్కసారి చూడండి, మాట్లాడనిస్తలేరు. ఈడికెళ్ళి కూడా ఎక్సైజ్ శాఖ వాళ్ళు శాంపుల్ తీసుకొని పోయినరు. సార్ సార్ మీ మీరు మీరు
Me, Mohammad Sahu.
Okay.
M. Sahu.
Okay.
Yeah, I don't know Telugu, but I can speak in Hindi or English, whatever you like.
You are having habit you are having habit
Yeah, yeah, I do have. Yeah, I, I almost every day I come and take one or two bottles. It's all okay, all fine.
Daily daily?
Yeah, Daily, yeah, I do it.
Okay.
So it's everything fine here. The people are friendly. The place is a bit hygienic. It's not like filthy or something. So I don't
Do you watch do you watch T V? Do you watch news?
Always I do.
Okay.
Yeah, yeah.
You know about Kukatpally incident?
Yeah, I know. The I mean some six or seven uh, numbers now.
Now it is nine.
Yeah, yeah. It's uh, the numbers increased. Maybe casualties i- increased, and I am sure some must be ill. Some died and some must be ill.
Yes, fifty members are now under treatment.
Yeah, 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 huh. Yeah, yeah. So, so what?
How come how come you are here? Knowing all the things, how come you are here?
No. So every every place can't be adulterated, na? Maybe that place is adulterated. Maybe something was wrong with that counter or area. So, uh, so I mean, what are you totally seizing this thing, whole thing?
Yes, now excise uh, department has taken charges.
Yeah, yeah.
Uh, they are going to check all the uh, compounds and they are collecting samples also.
Right, right, right.
So something is happening or what they're checking out.
Oh, so yeah, you may you may take a few samples and check, but but absolutely closing the things won't help, na?
Yes, yes, from here also they have taken.
I mean, uh, you also know it. Total.
Being so educated and you are into this place and you are encouraging people to come, how come?
No, no, I'm not encouraging. No, no, I'm not encouraging. I've been into this, like, say for it, my college or inter days, I, I used to drink to toddy. I don't find it especially harmful. Like, I mean, it has some alcohol, but a bit ethyl alcohol is already.
Do you work or what?
Yeah, I do work.
Okay, where?
I work in a company as a, I mean, full-time reviewer.
Okay.
I work as a review. I do reviews. You may find my reviews online also. I, I do write few times and I edit for some publications. I do edit for some publications. So I mean, I, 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 I have no, my kind of, it's like totally umbrella, like banning everything, seizing everything. Then what happens will people will uh, resort to something else. No.
Yeah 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 got the point.
Then
Yes yes. ఆయనకు చక్కగా మాట్లాడని కూడా మాట్లాడొస్తలేదు. మీరు చూసిండ్రా, జాబ్ చేస్తాడట, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు, ఎక్కడి నుంచో బతకడానికి వచ్చిండు, అయినా సరే మాట్లాడడానికి వస్తలేదు. కానీ అయినా సరే నేను ఇక్కడికి వస్తా, తాగుతా, అన్ని చోట్ల ఇట్లుండదు కదా, అక్కడ ఏదో జరిగిందని చెప్పి అన్ని చోట్ల అట్లా ఎట్లా అంటారు అని కూడా చెప్తున్నాడు. ఏందో అసలు. ఏడికెళ్ళొచ్చిరమ్మా?
ఇక్కడే చింతల బస్సు మేడం. ఇక్కడ మా
ఏం ఏం పని చేస్తారు?
ఏం పని, ఇళ్ళలో పని చేస్తాం మేడం.
ఓకే, మరి ఏంది ఇది రోజు అంటే తాగకుండా ఉండలేరా?
ఉండలేం మేడం, రోజు వస్తాం, ఇక్కడనే వస్తాం మేము, ఇక్కడ పోలేం.
ఉండలేరు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఎన్ని ఎన్ని తాగుతారు
ఒకటే ఒకటేసారి వస్తాం మేము, పొద్దున్న ఈ టైంకి వస్తాం అంతే, ఈ టైం వరకు వెళ్ళిపోతాం మేము.
వచ్చి? ఓకే, మరి మీకు మీ మీకు తెలుసా ఇట్లా చచ్చిపోయినరు ఇట్లా కళ్ళు తెలుసు?
తెలుసు మేడం.
తెలిసి కూడా వస్తుర్రా?
ఇలా మందు లేదు, ఏం లేదు మేడం, మందు నీలే ఉంది, నీలే ఉంది మేడం, నీలే ఉంది, ఉట్టిగా నీళ్ళు ఉంది, మందు లేదు, ఏం లేదు.
ఎట్లా ఎట్లా చెప్తారు ఎట్లా చెప్తారు లేదని లేదని ఎట్లా చెప్తారు? మరి నీళ్ళను కొనుక్కొని అరవై రూపాయలకు కొనుక్కొని తాగుతున్నారా?
ఏం మరి అలవాటైన పానం కదా మేడం, గుద్దిలేసిన పానం ఊకోదు కదా, అంతే. ఎక్కడ ఏదైందని ఇక్కడ బంద్ చేసుకుంటే ఎట్లా పబ్లిక్?
ఏది ఏమైనా సరే ఏది ఏమైనా సరే కానీ తాగుతారు.
అందరం ఇక్కడ ఇది ఒకటే ఉంది కదా, ఇది ఒకటే ఉంది, ఇది ఇక్కడనే వస్తాం అందరం, అంతే మేడం. ఏదో ఒకటి నీళ్ళు పాలు అంతే.
అంతే. ఎట్లా
లేదమ్మా, అది కాదు నేను చెప్పడము. అలవాటు ఉన్న వాళ్ళు కొంచెం తాగుతారు, వెళ్ళిపోతారు అంతే. మళ్ళీ పని చేసుకునడమే, పని మట్టుకు తప్పడం లేదు. పని అయితే తప్పుతలేదు కదా మాకు. పని చేసుకుంటాం, వస్తాం, తాగుతాం, వెళ్ళిపోతాం.
కష్టం చేస్తున్నారు, తీసుకొచ్చి పైసా ఈడ పెడుతున్నారు. మరి
ఈడ పెట్టాము, ఈడ పెట్టుకున్నంత ఈడ పెట్టుకుంటే మా కష్టం మేము. ఈడ పెట్టేంత పెట్టుకున్నాం, అరవై రూపాయలు పెట్టుకుంటాము. నెలకి ఎంత ఇస్తున్నారమ్మా మీరు జీతాలు మీ ఇళ్ళల్లో చేస్తే? ఎంత ఇస్తున్నారమ్మా?
సరిపోతలేదంటావు.
సరిపోతలేదు, దీనికే సరిపోవు. మీరు ఇచ్చిన జీతం మాకే సరిపోతాయి అంతే. ఎవరా నువ్వేంది మాట్లాడేది? నీకు జాబ్ ఉంది, నువ్వు అట్లా అంటున్నావు. అబ్బా
సరే, ఇప్పుడు ఇందులో ఏదో కలిసింది, ఏదో మత్తు, అవు మత్తు ఏదో కలుపుతున్నారు.
అదే
ఇది ఇది అచ్చం కళ్ళు కాదు, చాలా మంది చచ్చిపోయినరు, ఇంకా కూడా హాస్పిటల్ ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు తాగకుర్రి పోకుర్రి అని చెప్తున్నారు, అయినా సరే వస్తారా?
వస్తాం వస్తాం. మాది కరీంనగర్.
కరీంనగర్కి వెళ్ళి ఈడికి వచ్చి బతకడానికని వచ్చి మళ్ళా
లేదు, నేను బతకడానికి ఏం రాలే. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నా, ఇక్కడనే కాయగూరలు అమ్ముకొని బతికినా. నేనేం బతకడానికి
గంత గంత కష్టపడతారు కదమ్మా, ఎందుకమ్మా గిది గిది ఎందుకు?
మరి కష్టపడితే కొంచెం నిద్ర వస్తే పడుకుంటుంటిమి కదా. ఏదో అట్లా వస్తాం, తాగుతాం, వెళ్ళిపోతాం. మేము గంటలు గంటలు కూర్చోము ఇక్కడ.
సరే ఒక్క నిమిషం ఆగుతారా? జరుగు జరుగు, ఒక నిమిషం, ఒక నిమిషం జరుగు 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 ఒక నిమిషం. అమ్మా, శాతగాని పరిస్థితులు ఉన్నావు, కట్టె పట్టుకొని వచ్చినావు ఎందుకు?
అదే మా కళ్ళు తాగుతున్నా, కళ్ళు తాగుతామా,
ఆ? ఏమి శాత కాకుండా ఎట్లా నిద్ర రాదా?
నిద్ర రాదమ్మా, రాదు.
ఎన్నేళ్ల సంధి తాగుతున్నావు?
మేము అప్పటి ఇప్పటికి ఇదే తాగుతున్నా, ఇదే కళ్ళే తాగుతున్నా అమ్మా, తాగుతున్నా. ఆమె దోశ అనుసు ఒక్కటే కూర అమ్ముతాడు, కూర అమ్ముతాడు, ఒక్కటే ఒక్కటే
ఎన్ని ఎన్ని సీసాలు? ఎవరు నువ్వు? ఒక్కటి తాగుతావు. ఇదే రోజు టైం ఇదే నీగా?
రోజు ఇదే, రోజు ఇదే అమ్మా.
నీ అసుంటోళ్ళు ఎంతమందిని తోలుకొస్తావు ఇంకా?
ఎవరు లేరమ్మా, నేను ఎవ్వరు రారు నా ఎంబడు, నేను ఒక్కదాన్నే, నేను ఒక్కదాన్నే వస్తామ్మా, ఎవరు వస్తా, నేను ఒక్కదాన్నే ఇది కట్టుకున్నా, ఒక్కదాన్నే వస్తా, ఇంకెవరు దొరకదు.
మరి పైసలు ఏడికెళ్ళొస్తున్నాయి?
నాకు పింఛను వస్తే తాగుతామ్మా,
ఆహా, పెన్షన్ వచ్చిన పైసలు తీసుకొచ్చి కళ్ళు కాంపౌండ్ కాడ పెడుతున్నావా?
ఇంకేం చేస్తామ్మా, ఎవరికి ఇస్తారు? నేను ఆడుకుంటుంటా, ఆడుకుంటలేను, ఆడికి పోతలేను, ఏదో ఇంత తాగుతా, ఇంత తాగుతా పండుకుంటామ్మా, ఇంకేం లేదు, ఏం చేస్తాం చేత.
ఇది ఇంత ఇంత ఘోరం అన్నమాట. ఈ ఒక్క నిమిషం అన్న, మీరు తీసుకోకుండా ఓన్ నేను ఏ ఓ జరు జరుగు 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 జరుగు
ఆయన కూడా తాగుతాము మేడం. అది
బంజాయ్ మజాకులాడుతున్నా.
చెప్పండి చెప్పండి చెప్పండి. మీ దగ్గరికి వెళ్ళి మీ దగ్గరికి కూడా శాంపుల్ తీసుకుపోయినరా కదా?
ఓకే ఓకే, నమస్కారం మేడం. మేము బస్సులో ఉంటాం.
ఓకే,
ఈడ ఎట్లుంటుందంటే ఎల్లారెడ్డి కంపౌండ్ అంటే అమ్మి చింతల్ బస్ కంపౌండ్ అంటే ఆ టైంలో పంచాయతీలు కానీ ఏదైనా గొడవలు కానీ పెళ్ళిళ్ళ గొడవలు కానీ ఆ టైంలో ఏం చేస్తుంటే పెద్ద మనుషులు కంపౌండ్లోకి వచ్చి ఏది వచ్చినా సావు వచ్చినా పెళ్ళి వచ్చినా వీళ్ళకి వచ్చి కాలు పెట్టి పోయేటోళ్ళు ఆ టైంలో తొంభై ఏళ్ళ తొంభై రెండుల తొంభై ఐదుల. సరే అప్పుడు పాత కంపౌండ్ ఉండే, పాత కంపౌండ్ ఉన్నప్పుడు వైఎస్ఆర్సీ ఎవరు మన ఈ మధ్యలో కేసీఆర్ గారు వచ్చిన చంద్రబాబు నాయుడు వచ్చినాక బంద్ చేసిండు. బంద్ చేసినాక ఇంకో కొత్త కంపలు అయినాక కేసీఆర్ వచ్చి కొత్త కంపలు పెట్టినాక మళ్ళీ ఇప్పుడు కొత్త కంపలు ఉన్నప్పుడు ఎట్లుందంటే మేము నమ్ముతారో నమ్మరు మేడం, మా చుట్టాలు గారాలు మా బల్గాం గాదాలు ఈ రోజు శీషకాయలైనా నలభై రూపాయలైనా నలభై ఐదు రూపాయలైనా ఆ నీళ్ళు పోస్తురు, ఏదో పాలలాగా ఇస్తారు, తాగుతారు, వెళ్ళిపోతారు. ఈడ మాత్రం నమ్ముతున్నాం. నా పేరు ఇంతవరకు నేను ఉన్న బస్సులో మేమే ఈడనే నేను బస్సు, నా పేరు అంజయ్య అంటారు, నేను వస్తుంటా పోతుంటా.
గౌడ్సా?
అలా గౌ మేము గౌడ్సే. అయితే ఎస్సీ మాది, గౌడ్స్ కాదు ఎస్సీ. మేము ఉన్న మాట చెప్పాలి మేడం, ఎవ్వరి మీద అన్యాయం చేయవద్దు. మేము ఈడ బస్సు వాళ్ళం, మా బస్సు బుడగ జంగం బస్సు అంటారు మాది, మేము చింతల బస్సు వాళ్ళం. మాకు ఏదైనా పంచాయతీ అయితే కేసు కళ్ళు కావాలి. కేసు కళ్ళు అంటే మేము ఎట్లా చేస్తామంటే ఆడపిల్ల వాళ్ళు బాధపడొద్దు, ఎవరు పరిచయం పడొద్దు. మా బస్సులో ఆడపిల్ల పంచాయతీ ఏంటంటే అమ్మాయి దాగు రేపు పొద్దుగాల మాట్లాడదామంటే ఆమెకి ఏం సల్లగా.
యా, అది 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 అవన్నీ తెలుసన్నా, అవన్నీ తెలుసన్నా. ఇప్పుడు కూకట్పల్లిలో కూకట్పల్లిలో ఏం జరిగింది?
అయితే మాకు కుక్కడిపల్లి అన్నారు కదా మేడం, కూకట్పల్లి సంగతి ఎరికైంది. ఇట్లా కొంచెం మందు కలిపి గుల్ఫరం కలిపి ఇట్లా అయిందంటే మా దగ్గర మాత్రం అవి లేవు మేడం. బస్సుల సంగతి
ఆ, ఆ, ఒక్క నిమిషం అన్న, అది కలిపితే ఏమవుతుంది?
అది కలుపుతుంటే నాకు తెలియదు మేడం. కలిపితే ఏమవుతుంది అంటే ఈరోజు చనిపోతురు, వాస్తవమే చనిపోతురు. గుల్ఫరం ఎక్కువైందా మందు ఎక్కువైందా నాకు తెలియదు. ఈరోజు చింతల బస్సులో నేను ఈ రోజు నా వయసు యాభై రెండు ఏళ్ళు. ఈడ బస్సులు ఇప్పటిదాకా ఒక చనిపోయింది ఏదో ఒకళ్ళు ఏమైంది కింద పడింది
అన్ని అన్ని చోట్ల కాదన్నా, ఆడ ఏం జరుగుంటది? మీ కళ్ళులో ఏం కలిపి ఉంటారు? వాళ్ళు ఏం కలిపి ఉంటారు? దేనికోసం కలిపి ఉంటారు?
అంటే ఈ రోజు కొందరు మత్తు ఎక్కువ కావాలంటే కొందరేమో వేరే వేరే కలుపుతారు. మేము యొక్క చింతల బస్సు
వేరే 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 కాదు, బట్ పేర్లేని
అన్నారు కదా, నాకు ఆ పేరు తెలియదు. కుల్లె కుల్లె చెప్తాను, గుల్ఫారం కొంచెం కలుపుతారు. ఏం గుల్ఫారం అంటే కొంచెం చక్కెర అది ఉప్పులాగా వేస్తారు, ఇక్కడ కూర్చుంటారు, తాగుతారు, వెళ్ళిపోతారు మేడం. ఒకటి. రెండోది ఏంటంటే ఎవడో కోటర తాగుతాడు, ఒకటి బీర్లో పోతాడు, ఒకటి వైన్స్లో పోతాడు. వాడు ఏడికెళ్ళి వస్తాడో మాకు తెలియదు. పాపం వాడు వస్తాడు, ఏదో కూర తిందాం, ఏదో ఇక తాగుదాం. వాడు వచ్చాడు వాడంగానే ఏమంటారంటే వీడు కళ్ళు తాగిండు చచ్చిపోయినట్టారు సార్, ఇది నోటి పాయింట్ ఎవరు అన్నారు. మేము చాలా చూస్తున్నాం బస్సులా ఆడపిల్లలు మీ భయం పడుతున్నారు. దయచేసి ఇది పబ్లిసిటీ ఏదో ఒక జగాలో కూకట్పల్లి కావచ్చు, ఏడన్నా సికింద్రాబాద్ కావచ్చు, ఏడన్నా కావచ్చు, దయచేసి అందరి మీద వేయకూరి. ఈడ బస్సులో ఉన్నాం. ఫస్ట్ బస్సులో ఏం చేస్తామంటే టెస్ట్ చేస్తాం. ఇక్కడికి వచ్చి అయ్యా మీ కళ్ళు ఎట్లుంది మాకు చూపెట్టండి.
ప్రతిరోజా అసలు చెట్లు ఏడున్నాయి అన్న?
ప్రతిరోజు చూస్తాం మేడం.
చెట్లు ఏడున్నాయి?
చెట్లు చెట్లు ఉన్నాయి, కాజాగూడలు ఉన్నాయి, ఉప్పలు ఉన్నాయి, సికింద్రాబాద్ ఉన్నాయి, ఉన్నాయి చెట్లు లేవని కాదు, కానీ
ఇన్ని లక్షల సీసాలు మొత్తం అంత సిటీ అంత సప్లై చేసే అంత చెట్లు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి బోర్డు ఉప్పలు ఉన్నాయి, నిజం ఉన్నాయి ఉన్నాయి.
నిజం చెప్పన్న, నిజం చెప్ప.
అయితే అయితే ఈ రోజు చెట్లు ఉన్నాయి కానీ ఎక్కే ఉపాధి లేడు కాబట్టి ఆ ఎక్కే టైం లేడు. ఈ రోజు లేనందుకు ఏం చేస్తున్నారంటే వేరే మన మీకు కాంటాక్ట్ చేసుకొని వేరే ఆయనతో ఎక్కించి తీసుకొని ఆ ఎవరైతే గౌడ్ సంఘంలో గౌడ్ సంఘంలో చెప్తున్నాం సార్ మాకు కళ్ళు కావాలి, ఆడపిల్లలు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళు బీర్లు తాగరు, కోటలు తాగరు, కళ్ళు కళ్ళు తాగుతారు, వాళ్ళు కొంచెం కష్టపడుతుంటారు, లేబర్ ఉంటారు సార్. మీరు నమ్ముతారు నమ్మరు సార్. ఈ రోజు ఒక రెండు వందలు పెట్టి కోటర్ కొనటం లేబర్ రేరు. నార్మల్ వ్యక్తి ఒక లేబర్ కొనాలంటే ఒక కళ్ళు కొంటాడు వాడు. ఆ కళ్ళు తాగాలంటే జస్ట్ వాడు నిద్ర గురించి పోవాలి, పండుకొని పొద్దుగాలే డ్యూటీ పోవాలి. అంతేగాని ఎటువై కంపౌండ్లో మేము కళ్ళు తాగాలి, మేము మేము నిష కావాలంటే ఈ నిషలు ఇక్కడ చింతల బస్సు ఖైరతాబాద్ లేదు సార్. మేము ఒక సంఘం ఉంది, ఇక్కడ కమిటీ ఉంది, చింతల బస్సు వెళ్ళా ఆమె మన ఖైరతాబాద్ కమిటీ ఉంది. ఎవరు మేము ఇంతవరకు రాలేరు, ఏం కాలేదు సార్. దయచేసి మీరు అనుకుంటవచ్చు కూకట్పల్లి అయింది, సికింద్రాబాద్ అంటే ఈడైతే ఏం లేదు. మీరు అనుకో కంపౌండ్ అంటే ఎట్లుంటుంది అంటే జస్ట్ ఐటమ్ ఉంటుంది.
ఏ ఏ- ఏం?